పర్యావరణహితం కోసం పాత్రికేయులు చేస్తున్న కృషి వెలకట్టలేనిది అని కర్నూలు డీఆర్ఓ వెంకట నారాయణమ్మ అన్నారు. శుక్రవారం కర్నూలు కలెక్టరేట్ పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి వినాయక విగ్రహాన్ని ఆమె సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. కర్నూలు నగర వ్యాప్తంగా ఈ ఏడాది యువత అధిక సంఖ్యలో మట్టి వినాయకులను ప్రతిష్ఠించడం శుభపరిణామం అన్నారు. మధ్యాహ్నం సమాచార శాఖ కార్యాలయం మరియు ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ బృందం కందనవోలు శ్రీనివాసులు, విద్యాసాగర్, మంజునాథ్, అవినాష్, రామకృష్ణ, మల్లికార్జున, విజయ్ కుమార్, పరమేష్, అసిఫ్, గంగాధర్, మధు, రాఘవేంద్ర, భక్తులు పాల్గొన్నారు.
వెనక్కి ఇంకా మీరు అట్లా జరిగితే అందరు కవర్ అవుతారు.
కొంచెం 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 కొంచెం
కొంచెం వెనకరా.
కొంచెం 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 వచ్చింది.
శుభాకాంక్షలు, ఈ ఉత్సవాల శుభాకాంక్షలు. 27వ తేదీ వినాయక చవితిని మనము పండగ ఘనంగా జరుపుకున్నాము. అందులో భాగంగా మట్టి విగ్రహాలను ప్రోత్సహించే విధంగా కూడా కలెక్టర్ కార్యాలయంలో కానీ, ఈ పాత్రికేయులు యొక్క ఆఫీస్ దగ్గర కానీ అందరూ కూడా మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించారు. సో ఇది ఇప్పుడు వరకు చాలా మార్పు వచ్చింది ఈ మట్టి విగ్రహాలు దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ. ఇంకా మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది లేకోకుండా చేసి మొత్తం టోటల్గా మట్టి విగ్రహాలకే వెళ్ళి ఆ మేరకు ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండి మనకి ఎన్విరాన్మెంట్కి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి అందరూ కూడా కృషి చేశారు. ఈ వంతుగా కర్నూలు జిల్లా పత్రికేయ మిత్రులందరూ కూడా ముందు వాళ్ళు మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అందరికీ అవగాహన కల్పించే దిశగా చర్యలు బాగా చేపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు పూజ ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
కాదు, ఇటు తీసుకో.
మళ్ళీ వస్తాను, మీకు ప్లేట్ నిలబడకుండా వేడికి అన్న.
తమ్ముడు
వస్తుండే నీళ్ళు.